హాయ్ అండి, ఇదిగోండి చూడండి చేపల కర్రీ అనమాట. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పసుపు వేసాను, కోసాను. పచ్చిమిర్చి మట్టుకి ఎక్కువ వేయాలండి కర్రీ కాబట్టి. ఇప్పుడు అల్లం, వెల్లుల్లిపాయ, చెక్క, లవంగ, ధనియాలు, కొంచెం జీలకర్ర వేసిన పేస్ట్ అండి. మిక్సీ పట్టాను. ఇదిగోండి కొంచెం నూనెలు కూడా అనమాట. కర్రీ బాగుండిద్ది. ఇది చింతపండు పులుసు, ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలండి చేపల కర్రీ. ఇంట్లోనే ఉంది. ఉప్పు, కారం మట్టికి ఎక్కువే ఉండాలండి దీనికి. కర్రీ కదా, చేపల కర్రీ కదా, ఎక్కువే ఉండాలి, ఎక్కువ ఉండాలండి కర్రీకి. చేపలకి మట్టికి కారం వాటి చేపైన తర్వాత కలుపుకోవచ్చు. ఆయిల్ అనమాట, ఆయిల్ కూడా ఎక్కువగానే ఉండాలి, అప్పుడే చేపల కర్రీ చాలా బాగుండిద్ది, టేస్టీగా ఉండిద్ది దానికి. ఇదిగోండి ఇలా బాగా కలిపేసేయాలన్నమాట చేపలకి. చెప్పాను కదా నేను మీకు, చేపలు బాగా కడిగి చూసి చేసినాక నేను వీడియోలో షార్ట్లు పెట్టానండి చూడండి. తలకాయలో ఉన్న పళ్ళు ఈ క్లీన్ చేసుకుంటే నీసు వాసన అనేది రాదనమాట చేపల కర్రీ. ఇవి కలిపినాక చింతపండు రసం అయితే పోసుకోవాలండి. మనం కలిపి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఫ్రీగా ఉండాలి. చింతపండు రసం పోసుకోవాలండి. ఆయిల్ అయితే ఎక్కువ పోయాలని చెప్పా కదా, అలా తేలాలి. ఇదిగోండి ఇలా బాగా కలిపేసేసి మనం పొయ్యి మీద పెట్టేయాలి. తర్వాత కొత్తిమీర అవి వేసుకోవాలి. గరిట మాత్రం కలుపుకూడదండి చేపల కర్రీ. ఇది పుల్లల పొయ్యి మీద వండుకుంటే కట్టెల పొయ్యి మీద చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇప్పుడు కట్టెల పొయ్యి మీదే వండుతున్నాను చూడండి. పెట్టేస్తున్నాను. పొయ్యి మీద పెట్టినాక పొగ పోయకుండా వంట వండించాలండి. చేపల కర్రీ కదా, బాగా ఉడికిద్ది చేపల కూర. మనం కొత్తిమీర అది తర్వాత వేసుకుందామండి కొంచెం ఉడికాక. చేపల కూర కల్లా పొయ్యి మీద వండితేనే బాగుండిద్దండి. అసలు అంటే ఎలా ఉడుకుతుందో కొత్త కొత్తలాడి కర్రీ, చేపల కూర బాగా ఉడుకుతుంది, సువాసన వచ్చిందండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుందాం. ఇంకొక పావు గంట సేపు అలా ఉడకనిద్దాం.
ఇంకా కాసేపు ఉడికినాక అయితే దింపేసుకోవచ్చండి, బాగుండిద్ది. ఇంకా కొంచెం ఉడకనిద్దాం. రెడీ అవుతుంది చూసారా, చూసారా ఎలా ఉందో. హాయ్ అండి, ఇది చూడండి రెడీ అయిపోయింది. అవునండి, రెడీ అయిపోయింది బాగా. వావ్. ఇంకా మనం దింపేసుకోవడమే. దింపేసుకుని వేరే దాంట్లో పెట్టుకుందాం.
రెడీ అయిపోయింది కర్రీ అయితే. ఇదిగోండి బాగా ఉడికింది. ఇది చల్లారి నాకు తింటే సూపర్ ఉంటుందండి. నేనైతే ఇప్పుడు బౌల్లో పెట్టేసేస్తున్నాను, మేము తర్వాత తింటాము. బాయ్ అండి. ఇంకా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.